మన రాష్ట్రంలో ఒక అత్యున్నతమైన న్యాయస్థానంలో పనిచేసిన ప్రధాన న్యాయమూర్తి, అతని పేరు కానీ అవి కానీ చెప్పడానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే పేదలకు ఏది అవసరమో, పేదలకు ఏది మంచో దాని గురించి కాకుండా వాళ్ళ స్వార్థం కోసం ఏది పడితే అది మాట్లాడే వాళ్ళ గౌరవించాల్సిన అవసరం నాకు లేదు. ఎవడు రాడు, ఎలాంటి వాడైనా సరే, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎంత ఉన్నతమైన పదవిలో ఉన్నా సరే పేదవాడి గురించి ఆలోచించినోడికి నా గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు. అతను మాట్లాడతా నా మీద కూడా కుట్రలు చేశారు, నన్ను ఒకప్పుడు ఇలా వాడు ఇలా బెదిరించారు అలా బెదిరించారంటే అతనికి సిగ్గు అనిపించట్లేదా? ఎందుకనంటే న్యాయస్థానంలో ఉన్న వాళ్ళే న్యాయం చేయాల్సిన వాళ్ళే, వాళ్ళ మీద కుట్రలు జరిగితే వాళ్ళు పోరాడాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అలాంటివి ఏమి తీసుకోకుండా నన్ను పదవిలో ఉన్నంతకాలం ఏమో సైలెంట్గా ఉండి పదవి దిగిపోయిన తర్వాత ఒకవైపు సపోర్ట్ చేసుకుంటా నాకు ఇలా చేశారు అలా చేశారంటే ఎవరు జనాలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అప్పుడు ఏం చేసినావు? అప్పుడు బయటకు వచ్చి చెప్పొచ్చు కదా పలానా వాళ్ళు ఇలా చేశారని, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా లీగల్ గానే, అన్యాయంగా కాదు. ఇప్పుడు వచ్చి సోది చెప్పే కాడికి.